Dr Hari Ravva Health YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను న్యూ ఇయర్ రెజల్యూషన్స్ గురించి మాట్లాడుతున్నాను. సాధారణంగా చాలా వరకు చాలామంది ఏం చేస్తారంటే, న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అనగానే ఈ ఇయర్ నుంచి నేను ఉదయాన్నే నిద్ర లేవాలి, వ్యాయామం చేయాలి, నా యొక్క ఫిట్నెస్ని పెంచుకోవాలి, మంచిగా హ్యాండ్సమ్గా బ్యూటిఫుల్గా తయారు కావాలి, ఇలా రకరకాల ఆలోచనలతో ఉంటారు. కొత్త కొత్త ఆహార పదార్థాలను అలవాటు చేసుకోవాలి, ఇలా అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ అది జనవరి 1వ తారీఖు నాడు ప్రారంభిస్తారు. ఒక 3-4 రోజులు ప్రాక్టీస్ చేస్తారు, ఆ తర్వాత వాటిని వదిలేస్తారు. చాలా వరకు రెజల్యూషన్స్ ఎవరైతే అనుకుంటారో బాగా ప్రణాళికాబద్ధంగా రాసుకుంటారు. కానీ వాటిని జనవరి ఎండింగ్ వచ్చే వరకు కూడా వాళ్ళు వదిలేస్తారు. ఆ తర్వాత సాధారణమైన జీవితానికి అలవాటు పడిపోతారు. సో ఇక్కడ నేను అంటాను, సాధారణంగా రెజల్యూషన్స్ అనేవి ఎలా ఉండాలంటే, ఒకసారి రెజల్యూషన్స్ మనం ప్రారంభించాలంటే అది 365 డేస్ ఉండాలి, అది జీవితంలో అలవాటైపోవాలి, మన జీవన గమనాన్ని మార్చాలి, అది ఒక మన కెరీర్కి ఎంతగానో ఉపయోగపడి మనల్ని ఎంతో అభివృద్ధికి తీసుకువెళ్ళాలి. అలాంటి రెజల్యూషన్స్ మనం తయారు చేసుకోవాలి. సాధారణంగా నేను ప్రతిరోజు మీరు ఇలా చేసుకోండి, ఎలా చేయండి, అలా చేయకండి అని చెప్పలేను. కేవలం నేను మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చడానికి కొన్ని పద్ధతులు మీకు నేర్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో చూడండి, ఎక్కువ శాతం మనము మన ఆలోచన విధానం మారితే అన్నీ మారుతాయి. ఈ కొత్త సంవత్సరం నుంచి నేను కొన్ని ఆలోచనలు మార్చుకోవాలని అనుకోవాలి, అంతే తప్ప ఏదో క్రమశిక్షణాయుతంగా ఉండాలి, ఇలా ఉండాలంటే ఎక్కువగా మనం ఎప్పుడైతే క్రమశిక్షణాయుతంగా ఉండాలనుకుంటే మనం క్రమశిక్షణాయుతంగా ఉండలేము. అదేవిధంగా ఎక్కువ రెజల్యూషన్స్ పెట్టుకున్నా మనం ఎక్కువ సాధించలేము. ఏదో 1 or 2 resolutions పెట్టుకోవాలి, అంతేకాని ప్రతి ఇయర్లో కొత్త సంవత్సరంలో పెట్టొద్దు. 12 నెలల్ని ఒక భాగంగా చూడకూడదు. మనం ప్రతి నెలలో 1వ తారీఖు నాడు కొన్ని కొత్త మార్పులతో ప్రారంభించాలి జీవితాన్ని. అందుకే నేను ఏమంటున్నానంటే ఫస్ట్ అనే ఒక ప్రిన్సిపల్ మీకు తెలియజేస్తాను. ఫస్ట్ అంటే FIRST. So ఈ ప్రిన్సిపల్ బేస్ చేసుకుని ఈ యొక్క నియమాలు మీరు పాటించినట్లయితే మీరు అద్భుతంగా కొత్త రెజల్యూషన్స్ ద్వారా మీరు ఎంతో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ అనే పదాన్ని మనం తీసుకొని దాన్ని విశ్లేషిస్తూ మీకు అన్ని వివరాలు తెలియజేస్తాను. సో నా యూట్యూబ్ ఛానల్ మీరు చూసినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ ఫస్ట్ అనే విషయాన్ని మనం తీసుకుంటే ఎఫ్ అంటే ఫుడ్. సో సాధారణంగా మీ యొక్క ఆలోచన విధానంలో ఒక మార్పు రావాలి. ఎప్పుడైతే ఈ ఫుడ్ అనేది మీరు ఏదో దొరికిందే తినడం అనేది అలవాటు చేసుకోకండి. ఎక్కడన్నా వీధిలో కనపడ్డ ఫుడ్ చాలా టేస్టీగా ఉంది, రుచికరంగా ఉంటుందని ఆ ఫుడ్ తినడానికి మీరు ప్రయత్నం చేయకండి. మీ యొక్క ఆహార్యానికి అనుగుణంగా మీ యొక్క శరీరంలో ఉన్నటువంటి జబ్బులే కానీ ఏదైనా సమస్యలే ఉన్నట్లయితే వాటికి అనుగుణమైన ఆహారాన్ని వెతుక్కొని తినడం అలవాటు చేసుకోండి. మీ ఆహారం ఎప్పుడు న్యూట్రిషియస్గా ఉండాలి, చాలా పోషక విలువలు కలిగినట్టుగా ఉండాలి. అండ్ ఫ్యాట్ని ఎక్కువగా డిపాజిట్ చేసేటువంటి ఆహార పదార్థాలు తినకూడదు. కాబట్టి మీరు తప్పనిసరిగా మీ యొక్క ఫుడ్లో మార్పులు తీసుకొచ్చుకోండి. అది కూడా ఎక్కువగా ఆలోచించకండి. మీరు రొటీన్గా తినే ఆహారాన్ని కొన్ని మార్పులు చేసుకోవడం అలవాటు చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క ఆహారం ఎప్పుడైతే ఉంటుందో అది రైతుకు మీకు దగ్గర సంబంధాన్ని కలిగి ఉండాలి. రైతు నుండి నేరుగా నీ దగ్గరకు వచ్చే విధంగా మీరు ఏర్పాట్లు చేసుకోవాలి. ఒక రైతు నుంచి నీ దగ్గరికి ఆహారం వచ్చేసరికి ఎన్ని మార్పులకు లోనైంది, అది ఎంతమంది ద్వారా వచ్చిందనే విషయాన్ని కూడా తెలుసుకోండి. ఎందుకంటే రైతుకు నీకు దగ్గరి సంబంధం ఏర్పడ్డప్పుడు రైతు ఎంతో ధనవంతుడు కాగలడానికి అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా నీకు ఆహారం కూడా మంచి సంపూర్ణమైన ఆరోగ్యము లభించడానికి కావాల్సినటువంటి ఆహారం మీకు దొరుకుతుంది, అటువంటి పదార్థాలు మీకు దొరుకుతాయి. రైతుతో మీరు నేరుగా మాట్లాడవచ్చు. మీకు ఎటువంటి ఆహారం కావాలో ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతులు, సేంద్రియమైనటువంటి పద్ధతులు వాళ్ళకు తెలియజేసి అటువంటి ఆహారాన్ని మీరు పొందవచ్చు. చూడండి, ఇప్పుడు 2020లో వచ్చినటువంటి కరోనా సమస్యతో మనము ఎన్నో విషయాలు నేర్చుకున్నాము. ఒకటి, అన్ని రంగాలు ఆగిపోయినా కానీ ఫుడ్ రంగము మాత్రం ఆగిపోలేదు. ఎందుకంటే అది మనకు నిత్యావసరమైన వస్తువు. మన దేశము ఎంతో ఉత్పత్తి చేస్తుంది, దాన్ని నిరంతరం మనం పెంపొందించాలి. ఫుడ్ అనేది మనకు లభిస్తుందంటే, రైతు చల్లగా ఉన్నాడంటే భూమి పచ్చగా ఉంటుంది. భూమి పచ్చగా ఉందంటే మనిషి అనేవాడు బ్రతికి ఉన్నాడని అర్థం, మానవత్వం అనేది బ్రతికి ఉందని అర్థం. కాబట్టి ఫుడ్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు. ఫుడ్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రైతును బ్రతికించే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉండాలి. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇకపోతే FIRSTలో I అంటే ఇన్కమ్. మీరు ఎంత సంపాదిస్తున్నారు, మీరు ఎంత మనీని, డబ్బును సంపాదిస్తున్నారు అనే విషయాన్ని కూడా మీరు ప్రతిరోజు ఆలోచించుకోండి. ప్రతి నెల మీరు విశ్లేషించుకోండి. ఇన్కంలో వచ్చేటువంటి దాన్ని ఎక్కువగా మీరు పొదుపు చేయడానికి మార్గాలు అన్వేషించండి. అంతేకాని డబ్బును ఎక్కువగా వృధాగా మీరు ఖర్చు పెట్టకండి. అదేవిధంగా చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఒక పరిశోధన ఏం చెప్తుందంటే, ఈ యొక్క ప్రజలు ఎక్కువగా వారు సంపాదన కంటే ఎక్కువ రూపాయలు ఖర్చు పెడుతున్నారు, అప్పులు చేస్తున్నారు అనే విషయాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్కువగా అప్పుల జోలికి వెళ్లకుండా ఉన్న ఆదాయంలో అట్లీస్ట్ 10% మీరు ప్రతి నెల సేవ్ చేసుకోండి. ఈ యొక్క ప్రతి నెల సేవ్ చేయడం ద్వారా మీరు దాదాపు 10 నెలల్లో 10% సేవ్ చేసిన ఒక నెల శాలరీ మీకు మిగిలి ఉంటుంది. ఆ నెల శాలరీని అలాగే ఉంచండి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో వేరే విషయాలకు దేనికి ఖర్చు పెట్టకండి. ఎప్పుడైనా మీ యొక్క జీవితంలో గుర్తుపెట్టుకోండి, 3 నెలలు మీరు బ్రతకడానికి కలిగినటువంటి డబ్బు ఎప్పుడు మీకు ఒక బ్యాంకులో కానీ ఎక్కడైనా కానీ నిల్వ ఉండాలి. ఈ విషయాన్ని ఎన్నడూ మర్చిపోకండి. ఎటువంటి క్రైసిస్ వచ్చినా 3 నెలలు బ్రతకగలుగుతారు. ఎక్కడైనా క్రైసిస్ 3 నెలల తర్వాత నెమ్మది నెమ్మదిగా పోవడం జరుగుతుంది. చూడండి, 2020లో వచ్చినటువంటి కరోనా కూడా అలాగే జరిగింది. అటు ఎవరైతే డబ్బును దగ్గర పెట్టుకుంటారో వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా బ్రతకడం జరిగింది. సో కాబట్టి ప్రతి వ్యక్తి జీవితంలో డబ్బు ఎంతో వృధాగా ఖర్చు పెడతారు. ఒక 10% మీరు సేవ్ చేయడం అలవాటు చేసుకోండి. అది ఎప్పుడు ఖర్చు పెట్టొద్దు, దాన్ని వేరే వస్తువులు కూడా కొనకూడదు, అది అలాగే నిల్వ ఉండాలి. మీరు ఎప్పుడైనా ఒక సమస్య వచ్చినప్పుడు 3 నెలలు బ్రతకడానికి మీ దగ్గర అన్ని రకాల వసతులతో కూడినటువంటి డబ్బు కావాల్సి వస్తుంది. ఆ డబ్బు మీ దగ్గర ఉండాలి. కాబట్టి ప్రతి నెల మీరు 10% సేవ్ చేసి మిగిలిన దాంతోటే ఖర్చు పెట్టడం ప్రారంభించండి. ఇది ఇన్కమ్ గురించి. ఇకపోతే పొదుపు అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఆ విధంగా చేయడం వల్ల మీరు ఎంతో ధనవంతులు అవుతారు. ధనవంతులు పాటించే మొదటి నియమం వారు పొదుపు చేయడమే అనే విషయాన్ని మర్చిపోకండి. డబ్బును ఎవరు తయారు చేయరు. డబ్బును పొదుపు చేయడం ద్వారానే దాన్ని పెంపొందించడానికి అవకాశాలు పెరుగుతాయి, ఆనందంగా ఉండడానికి అవకాశాలు పెరుగుతాయి. ఇక మూడవది ఆర్. ఆర్ అంటే రిలేషన్స్. రిలేషన్స్ అంటే అది ఫ్యామిలీ రిలేషన్స్ కావచ్చు, ఫ్రెండ్లీ రిలేషన్స్ కావచ్చు. చూడండి, మీరు ఎంత సంపాదించినా, ఎంత భూమి సంపాదించినా, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించినా మీతో పాటు చివరికి వచ్చేది ఒక నలుగురు మనుషులు వస్తారు. కాబట్టి ఆ నలుగురిని సంపాదించండి. మీరు కాలం గడుస్తున్న కొద్దీ, వయసు పెరుగుతున్న కొద్దీ ఎంతమంది స్నేహితుల్ని, ఎంతమంది ఆత్మీయులు మీరు సంపాదించుకునే విషయాన్ని మర్చిపోదు. కాబట్టి కుటుంబం పరంగానే కావచ్చు అండ్ ఫ్రెండ్స్ పరంగానే కావచ్చు, ఈ రిలేషన్స్ మీరు ఎప్పుడు మెయింటైన్ చేసుకోండి. కాబట్టి రిలేషన్స్ విషయంలో ఎప్పుడు అశ్రద్ధ చేయదు. వారానికి ఒకసారి కానీ, నెలకు ఒకసారి కానీ మీ ఆత్మీయులు కలవడము ప్రత్యక్షంగా వాట్సాప్లో కానీ లేదా ఫోన్లో కాకుండా డైరెక్ట్గా ప్రత్యక్షంగా కలవడం అలవాటు చేసుకోండి. దానివల్ల మీరు ఎంతో ఆనందాన్ని పొందుతారు.
ఇకపోతే S for sleep. Sleep అంటే చూడండి, చాలా వరకు మీరు ఎంత గొప్ప వాళ్ళు కావాలన్నా, మీరు హ్యాండ్సమ్గా బ్యూటిఫుల్గా తయారు కావాలన్నా, మీ యొక్క కెరీర్ గొప్పగా అభివృద్ధి చెందాలన్నా, మీ యొక్క జ్ఞాపకశక్తి మెరుగుపడాలన్నా, మీ యొక్క ఆరోగ్యం మంచిగా ఉండాలన్నా మీకు కావాల్సింది నిద్ర. ఎవరైనా ఖచ్చితంగా 6 to 8 hours ఖచ్చితంగా నిద్రపోవడం అలవాటు చేసుకోండి. వారి వారి పనులను బట్టి ఈ నిద్ర అనేది చాలా అవసరము. సో కొత్త సంవత్సరంలో తీసుకున్నటువంటి రెజల్యూషన్స్ ఎలా ఉండాలంటే నిద్ర విషయంలో కూడా అశ్రద్ధ చేయదు. చాలా వరకు తక్కువ సమయం నిద్రపోయే వాళ్ళు ఉంటారు. అలా నిద్రపోకుండా నిద్రని ఖచ్చితంగా నిద్రపోతే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో స్లీప్ని కూడా అశ్రద్ధ చేయొద్దు. చూడండి, ఒక మనిషి ఆనందంగా ఉండడానికి ఎవరైతే అదృష్టవంతుడు ఈ భూమి మీద అదృష్టవంతుడు అనే చెప్తామో, వాళ్ళు ఎవరైతే పండుకోగానే, ఎవరైతే బెడ్ పై పడుకోగానే నిద్ర పడుతుందో వారు చాలా అదృష్టవంతులు. అదేవిధంగా ఫుడ్ గురించి కూడా చెప్పాను. ఎవరైతే ఆకలి అయినప్పుడు తనకు ఆహారం దొరుకుతుందో వాళ్ళు కూడా అదృష్టవంతులు. అండ్ రిలేషన్స్ గురించి చెప్పాను. ఎప్పుడైతే నీకు కష్టం వచ్చినప్పుడు నీకు డబ్బు కాదు, ఎవరు అవసరం లేదు, ఒక మనిషి నీ దగ్గరికి వచ్చినట్లయితే అది నీకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈ మూడు ఎవరికైతే ఉంటే వాళ్ళే అదృష్టవంతులు అనే విషయాన్ని మర్చిపోదు. కాబట్టి ఫుడ్ విషయంలో, రిలేషన్స్ విషయంలో మరియు నిద్ర విషయంలో మీరు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండండి. వాటిని ఎంత తొందరగా సంపాదించడానికి, వాటిని కాపాడుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఇక చివరిది టీ. టీ అంటే థాట్, థింకింగ్ ప్రాసెస్. సో మీ ఆలోచనలు కూడా మీరు మార్చుకోవాలి. ఎంతసేపు మీరు ప్రవర్తన మార్చడం మీద ఫోకస్ చేయకండి. అండ్ మీ మనసులో ఉన్నది మీరు బయటికి మాట్లాడేది ఎప్పుడూ ఒకటిగా ఉండాలి. మనస వాచ కర్మన అంటారు. మీ మనసులో ఏదైతే ఉందో మీరు అదే మాట్లాడండి, ఏదైతే మాట్లాడుతున్నారో అదే చేయండి. అప్పుడు మీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలు కూడా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. పూర్వకాలంలో ఎన్నో రకాల ఆలోచనలు ఉంటాయి. ఒక రకమైన సెంటిమెంట్లతోటి, ఒక రకమైనటువంటి ఆలోచనలతో మనం బ్రతుకుతుంటాము. ఆలోచన నుంచి కొత్త సంవత్సరంలోకి కొత్త కొత్త ఆలోచనలతో పరిధిలోకి మనం రావాల్సి ఉంటుంది. పాత ఆలోచనని పాత్ర పెట్టాలి, కొత్త ఆలోచనలకు మనం నూతనంగా ఉద్దేశం చేయాలి. సో ఎవరైతే కొత్త ఆలోచనలు ఉంటారో వాటిని పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ ఆలోచనలు రాకుండా, ఎవరిపై అనుమానాలు రాకుండా, మనసుని స్థిరంగా ఉంచుకొని, ఎవరిపై ఈర్ష్య ద్వేషాలు లేకుండా మనసు ప్రశాంతంగా ఉండే విధంగా తయారు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి థింకింగ్ ప్రాసెస్ కూడా మార్చుకోండి. మీ యొక్క అభివృద్ధి చెందడానికి మీ యొక్క ఆలోచన విధానం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పాజిటివ్ చేయడము, మెడిటేషన్ చేస్తూ మన ఆలోచన విధానాన్ని కొంత సమయాన్ని మీకు కేటాయించి ఏకాంతంగా ఉంటూ మీ గురించి మీరు ఆలోచించుకోవడం అలవాటు చేసుకోండి. ఇక్కడ కేవలం మీకోసం ఈ టీ అంటే టైం కూడా ఉంటుంది. ఈ కొంత సమయం మీకోసం కేటాయించడం అలవాటు చేసుకోండి. 5 నిమిషాల నుంచి 10 నిమిషాల నుంచి గంట వరకు మీకోసం కేటాయించుకొని మీ యొక్క అభివృద్ధికి బాటలు వేసుకోండి. అప్పుడు ఈ రెజల్యూషన్స్ అద్భుతంగా పనిచేస్తాయి. ఈ యొక్క FIRST అనే ఫస్ట్ రెజల్యూషన్స్ని మీరు ఎప్పుడు ఉంచుకోండి. ఈ జనవరి 1 నుంచి మీ ఆలోచన విధానం మార్చుకోండి. Not only జనవరి 1, ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఈ యొక్క నియమాలు పాటించుకొని మీ యొక్క అభివృద్ధి ఎలా ఉంది, ఎంతవరకు మార్పు వచ్చింది అని మీరు బేరీజు వేసుకుంటూ మీ జీవితాన్ని కొనసాగిస్తే అద్భుతమైనటువంటి జీవితం మీ ముందు ఉంటుంది. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. చూస్తూనే ఉండండి. నా వీడియోస్ ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you very much.